హలో అండి, వెదర్ చూసారా ఎంత చల్లగా ఉందో. చాలా అంటే చాలా చేంజెస్ వచ్చినాయి వెదర్లోనూ, అలాగే నా హెల్త్లో కూడా. అసలు ఏమైందో ఏంటో అర్థం కావట్లేదు. ఫుల్ చలి. అసలు శనివారం నుంచి కొంచెం మంచిగా లేదనమాట. ఈరోజు బుధవారం రోజు vlog share చేస్తున్నానండి. ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కొంచెం ఆవిరి పట్టుకుందాము. అసలు పని చేయట్లేదు ముక్కు, ఏ స్మెల్ తెలవట్లేదు, గొంతు చేంజ్ అయిపోయింది, ఫీవరిష్గా ఉంది, మళ్ళా ముఖం నిండా దద్దుర్లు వచ్చేసినాయి. అసలు ఏంటో నాకే అర్థం కావట్లేదు. ఇంకా అలా అయిపోయిందనమాట. ఒకసారి ఆవిరి పట్టుకుందాము. అసలు ఎంత చల్లగా ఉందంటే నీళ్ళల్లో కూడా చేయి పెట్టలేనంత చలి అనమాట. అదేంటో నాకు అర్థం కావట్లేదు. నాకే ఇలా ఉందా అందరికీ ఇలా ఉందా అనేది తెలవట్లేదు. ఆవిరి పట్టుకుంటున్నాను అనమాట. ఈ ఆవిరి పట్టే వేపర్ డబ్బా కూడా కరోనా టైంలో కొన్నాను. అప్పుడైతే ఇంకా భయమేసేది, ఆవిరి పట్టుకోవాలి రోజుకి పొద్దున్న సాయంత్రము ఇలా చాలా అన్నారు కదా, ఇంకా ఆ టైంలో కొన్నాను. ఇలాంటప్పుడైతే బాగా పనిచేస్తుంది. ఈ మధ్యన కొంచెం హెల్త్ మంచిగా ఉండట్లేదు కాబట్టి రెగ్యులర్గా ఆవిరి పట్టుకోవడానికి ఇలాంటివి పనిచేస్తున్నాయి. ఈ ఇయర్లో అయితే నాకు అసలు మ్యాక్సిమం ఫీవరే రాదు. అలాంటిది లాస్ట్ ఇయర్ నుంచి కొంచెం హెల్త్ బాగా అప్సెట్ అవ్వడం స్టార్ట్ అయిందనమాట. మన ఏజ్ పెరిగే కొద్దీ ఇలాంటివి కూడా చేంజెస్ అవుతూ ఉంటాయి కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందుకే హెల్త్ వైజ్ నాకు అదే హెల్త్ పరంగా ఏమన్నా అయితే చాలా భయం వేసేస్తుంది. ఇంకా అలా వేపర్ పట్టుకున్న తర్వాత మొక్కలకి నీళ్లు పోస్తున్నాను అనమాట. మొక్కలకి నీళ్లు పోయడం మానేశాను, చాలా రోజులైంది. ఎండ కూడా సరిగ్గా రావట్లేదండి, అందుకని మొక్కలకు కూడా నీళ్లు పోయడం మానేశాను. కానీ మొక్కలకి కింద రూట్స్ దగ్గర మరి ఏమన్నా చెమ్మగా ఉంటుందేమో తెలియదు, కానీ పైనుంచి చూస్తే ఈ మట్టంతా పేడు బారిపోయినట్టు ఉంటుంది. అంటే ఎలాగ చెప్పాలి, ఎండిపోయినట్టు ఉంటుంది అనమాట. ఇంకా మట్టి ఎండిపోయింది అని అంటే ఇంకా చచ్చిపోతుంది అనే స్టేజ్లోకి వెళ్ళిపోతుందేమో అనుకొని ఇంకా నీళ్ళు పోస్తూ ఉంటాను అనమాట. వారానికి ఒకసారి అలా పోస్తున్నాను నీళ్ళు. మొన్న శనివారం ఆదివారం కొంచెం మంచిగా లేదు కదా, అందుకని ఇంకా ఈరోజు పోసాను. ఈరోజు అయితే ముఖం మీద డిఫరెన్స్ చాలా తెలిసింది, ఏంటో తెలవట్లేదు, ఇచ్చింగ్ వస్తుందన్నమాట. నేను ఇంకా గోరులతో గోకాను అని అంటే అది అది ర్యాషెస్ లాగా వచ్చేసి ముఖం ఉబ్బినట్టు అవుతుంది. అదేంటో నాకు అర్థం కావట్లేదు. ఇది రాత్రి నుంచే ఉంది ప్రాబ్లము, అంటే మంగళవారం రాత్రి నుంచి ఉందన్నమాట. బాల్కనీ మొక్కలకి నీళ్ళు పోసేసిన తర్వాత కారిడార్కి కూడా వచ్చాను. కారిడార్ మొక్కలు అయితే ఇంకా ఎదురు చూస్తున్నాయి అనమాట నా గురించి, నీళ్ళు ఎప్పుడు పోస్తానా అని. మట్టి చూసారా ఎలా అయిపోయిందో, పాపం ఎండిపోయినట్టు అయిపోయింది. నేనేంటంటే ఎక్కువ నీళ్ళు పోస్తే కింద తొట్టెలోకి వస్తున్నాయి, పావురాలు వచ్చి గలీజ్ చేస్తున్నాయి అని చెప్పి తక్కువ తక్కువ పోస్తాను అనమాట నీళ్ళు. ఆ తక్కువ తక్కువ పోసేసరికి ఒక నాలుగైదు రోజులు పోయకుండా ఉన్నాము అని అంటే ఇలా మట్టి అంతా ఎండిపోయినట్టు అయిపోతుంది అనమాట. గాలి కూడా విపరీతంగా వేస్తుందండి, అదేంటో అర్థం కావట్లేదు. టైము ఈ మొక్కలకి నీళ్ళు పోసేటప్పటికి టైము ఎయిట్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. అసలు ఎంత గాలి వేస్తుందో చూడండి, ఈ మొక్కలు ఒక పక్కకు ఒరిగిపోతాయి, అంత గాలి వేసేస్తుంది. మోరోవర్ ఇంట్లో అయితే తలుపులు వేసుకొని ఉంటాము, కొంచెం చల్లగా ఉండదు నేల. బయట కారిడార్ అయితే ఓపెన్ ప్లేస్ కదా, అసలు బయట అడుగు పెట్టాలంటేనే చల్లి, అసలు ఇంక మన పాదాలు అసలు పెట్టలేనన్నంత ఇది చల్లగా అయిపోయినాయి అనమాట. ఈ మొన్న అక్కడ ఫ్రీగా వచ్చిన మొక్కలు కదండి, ఇదైతే ఎండిపోతుంది, బతుకుతుందో బతకదో తెలియదు. చూసారా ఆకు పండిపోయింది, అది డౌటే నాకైతే. మిగతావైతే బాగానే ఉన్నాయి. ఇంకా బకెట్ ఎత్తి పోసేస్తున్నాను. వీటిల్లో మట్టి ఫిల్ చేయాలి కదా, మట్టి కూడా తేలేదు. గాలి చూసారా అసలు ఈ ఆకులు చిరిగిపోయే అంత రేంజ్లో గాలేసేస్తుంది అనమాట. కారిడార్లో అయితే సంక్రాంతి ముగ్గులు వేస్తున్నానండి, అంటే నాకు వచ్చిన ముగ్గులే వేస్తున్నాను. సంక్రాంతి ముగ్గులు చాలా బాగా అనిపిస్తున్నాయి అన్నమాట. కొంచెం చిన్న ముగ్గులైనా కానీ పెద్ద సైజులో వేస్తాను అనమాట, కొంచెం బాగా అనిపిస్తుంది గుమ్మం ఎదురుగుండా. ఇంకా మొక్కలకంతా నీళ్ళు పోసేసిన తర్వాత ఒక పక్కన అన్నం వండుతున్నాను. నాకు అస్సలు ఈరోజు ఓపిక లేదండి, ఇంకా తప్పకుండా వంట చేసి తీసుకొని వెళ్ళాలి అని చెప్పి ఇంకొక పక్కన అయితే బియ్యం పెట్టాను, పచ్చడన్నం కలుపుకొని తీసుకెళ్తున్నాను అనమాట.
కారిడార్ అయితే ఇలా ఉంటుందండి, చూడ్డానికి భలే కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా పచ్చడన్నం కలుపుకోవడానికి ప్లేస్ కావాలి కదా. యాక్చువల్గా నేను వేపర్ అనేది గ్యాస్ దగ్గరే పెట్టుకున్నాను కదా, స్విచ్ బోర్డులు తక్కువ ఉంటాయి మాకు, ఇంకా అందుకని చెప్పేసి అక్కడే పెట్టుకున్నాను అనమాట వేపర్. ఇంకా అక్కడి నుంచి తెచ్చేసి ఆ వేపర్ని టేబుల్ మీద పెట్టి ఇంకా అన్నం కలుపుతున్నాను అనమాట. మజ్జిగ కూడా తీసుకెళ్ళాను. అసలు ఈ రోజైతే ఎంత దాహమో ఎందుకో తెలీదు, చాలా దాహం వేసింది. ఆల్మోస్ట్ ఒక three and half four litres water తాగుంటాను ఈ మజ్జిగ కాకుండా. నేను తప్పేం చేశానంటే ఎప్పుడు తక్కువ సాల్ట్ వేస్తున్నాను కదా అని ఎక్కువ వేసేసాను ఈరోజు, అది ఒక మైనస్ అయిపోయింది. ఏంటో అన్నీ ఒక్కొక్కసారి ఇలా కలిసి వస్తాయి కదా. ఏంటో ఈ మధ్యన నాకు అసలు టైం బాగాలేదు అనిపిస్తుంది. ఏం చేస్తాం, ఏదైనా తప్పదు, వెళ్ళాలి చేసుకోవాలి అంతే. ఇంకా మజ్జిగ అయితే చేస్తున్నాను. త్రీ లీటర్స్ నీళ్ళు తాగాను అని అన్నాను కదా, కొంచెం ఎందుకనేది నాకు అర్థం కాలేదు కానీ మందులు కూడా వేసుకుంటున్నాను. అలాగే ప్లస్ మజ్జిగ కూడా వాటరు ఇవన్నీ తాగుతూ ఉన్నాను అనమాట. టమాటా పచ్చడి అన్నం అయితే కలుపుతున్నానండి. అసలు ఈ టమాటా పచ్చడి ఒక అద్భుతం తెలుసా, ఎంత బాగుంటుందో. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా బాగా పెడతారనమాట వాళ్ళు వైశ్యాస్. కాకపోతే ఈసారి నూనె కొంచెం తక్కువ అయింది అని అనిపించింది నాకు పచ్చడిలో, కానీ చాలా బాగా చేస్తారనమాట. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ అన్నం కలుపుకొని వెళ్ళాను. ఆఫీస్లో కూడా పెడదాము అని చెప్పి పిల్లలకు కూడా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి ఎక్కువ అన్నం కలుపుకొని తీసుకొని వెళ్ళాను. ఈ రెండే తీసుకెళ్ళాను ఈరోజు. చెప్పాను కదా పెసరపప్పు చారు కాద్దామని అనుకున్నాను, కానీ నాకు అస్సలు ఓపిక లేదు, ఇంకెందుకులే అని చెప్పి ఇంక ఈ రెండే కలుపుకుని తీసుకుని వెళ్ళాను అనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత బాక్సులు బ్యాగ్లో పెట్టేసుకుంటున్నాను. చాలా గిన్నెలు కడిగాను అనమాట ఈరోజు. ఇంకా అవన్నీ తీసుకొని వచ్చి లోపల పెడుతున్నాను అనమాట. ఆ బుట్టను అలా బయట ఉంచడం నాకు ఇష్టం ఉండదు, ఎందుకంటే ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటాం మేము, దుమ్ము వస్తూ ఉంటుంది చాలా ఎక్కువగా. ఒక గంట సేపు ఉంచాము అని అంటే దాని మీద దుమ్ము మనకు తెలిసిపోతుంది అనమాట. అందుకే నేను ఎప్పుడు తలుపులు కూడా ఎక్కువ తీసి ఉంచను అనమాట. ఒకసారి ఇల్లు క్లీన్ అయిపోయింది అని అంటే మ్యాక్సిమం తలుపులన్నీ వేసేస్తాను నేను. ఇంకా అలాగే బుట్ట లోపల పెట్టేసి తలుపులు వేసేసి ఇంకా ఆఫీస్కి వెళ్ళడానికి బయలుదేరుతున్నాను అనమాట.
చాలా చలిగా ఉందని చెప్పాను కదండి. ఇంకా మందులు వేసుకోవాలి కదా కంపల్సరీ, లేకపోతే ఇంకా నాకు మామూలుగా ఉండదు. ఒకసారి ఇలాగే జలుబు చేస్తే వదిలేసాను అనమాట. దగ్గు ఒక రెండు నెలలు వచ్చిందండి. అసలు ఆ దగ్గలేక చచ్చిపోయాను నేనైతే, అంత దగ్గు వచ్చిందనమాట. మాట్లాడితే దగ్గు, మాట్లాడితే దగ్గు, బాబోయ్ చాలా సఫర్ అయ్యాను అప్పుడైతే. ఇంకా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను అనమాట. ఈరోజు టోపీ పెట్టుకొని వెళ్ళాను. ఇది నేను రెండు సార్లు గుండు చేయించుకున్నాను కదా, అప్పుడు కొనుక్కున్న టోపీ అనమాట. ఈరోజు చాలా బాగా పనిచేసింది. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.